ఒక ఇద్దరు దోస్తులు ఉంటారు. అరే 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 ఇవాళ నా పుట్టినరోజు వచ్చిందిరా, ఇవాళ మనం ఏడన్నా దావత్ చేసుకోవాలి, ఇవాళ నాకు శాలరీ పడ్డది, నడుండ్రి పోదా అని చెప్పి ఇద్దరు దోస్తులు షటాపాటాలు వేసుకొని మెల్లగా ఒక తికరంగా ఒక ప్లాన్ వేసి మెల్లగా హోటల్లాగా పోతారు. నిమ్మతంగా టేబుల్ మీద ఉన్న అందమైన మెనూలో ఒకటి ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని తింటారు. లప్ప లప్ప కడపలో వేసుకొని అబ్బా బిర్యానీ ఏమన్నున్నదారా, బిర్యానీ ఏమన్నున్నదారా, మాస్తున్నదిరా మాస్తున్నది, మళ్ళా వత్తి ఇటే రావాలి, తింటే గిరే బిర్యానీ తినాలని ఒకరొకరు సంకలు గుద్దుకుంటా సంబరపడుకుంటా ఎటోడటు బండి తీసుకొని అవతల పడతారు. ఇంతవరకు ఇది మనకు తెలిసిన ముచ్చటనే, కానీ ఈ బిర్యానీల మతలబేంది, అసలు ఏం తింటున్నాం అనేది తెలితే నోరెళ్ళ పెడతారు. ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట మీ ఫోన్ల సౌండ్ పెద్దగా పెంచుకొని నుండ్రి. ఇది యానో జరగలేదు. సికింద్రాబాద్ అల్ఫా హోటల్ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు నిన్న దాడులు చేసిళ్ళు. చాలా కాలంగా ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచినటువంటి మటను, ఇతర మాంసాహార ముడి పదార్థాలను ఎరకబట్టిండ్రు. వీటితో పాటు బిర్యానీ వండి కస్టమర్లకు అందిస్తున్నట్లు తనిఖీలల్లా బయటపడ్డది. అంటే చాలా కాలం నిల్వ ఉంచిన తినేటియే మనకు అప్పచెప్తున్నారు అన్నట్టు, అంటే మనం రోగాన్నే కొనుక్కుంటున్నాం అన్నట్టు. అల్ఫా బ్రాండ్ ఐస్ క్రీమ్ అని బ్రెడ్ ప్యాకెట్ల మీద ఎక్స్పైరీ డేట్ లేకుండా కస్టమర్లకు అమ్ముతున్నట్లు ఎరకబట్టిండ్రు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఈ సికింద్రాబాద్ అల్ఫా హోటలోళ్ళు నిబంధనలకు విరుద్ధంగా హోటల్ను నిర్వహిస్తున్నట్టు అధికారులు కేసు నమోదు చేసిండ్రు. ఇంకా అంతనే కాదు, చిప్స్ ప్యాకెట్ల సచ్చిన కప్ప, ఐస్ క్రీమ్ల మనిషి ఏలు, చాక్లెట్ సిరప్లల్లా ఎండిపోయిన ఇలక శవం, ఇటీవల కాలంలోనే ఎలుగు చూసిన దారుణాలు ఎన్నో ఉన్నాయి ఈ హోటల్లా. ఈ వార్తలు మనం ఇంటే చాలు బయట ఏదైనా తినాలంటే వణుకు పుడుతుంది, తర్వాత అది మర్చిపోగానే శరా మామూలే. చిన్న చితకా హోటళ్ళు, రెస్టారెంట్లనే కాదు, పేరు మోసిన బడా బడా హోటలోళ్ళు కూడా ఇదే వారం నడిపిస్తున్నారు. ఏ మాత్రం శుభ్రత లేకుండా నల్లులు, జర్రులు, బల్లులున్న కాడనే వంటకాలు చేస్తున్నారు. మనం అందులో తినేది కప్ప లెగ్గా చికెన్ లెగ్గా అన్నది కూడా మర్చిపోయి లొట్టలేసుకుంటా నిమ్మకాయ ఉల్లిగడ్డ కలుపుకొని మరి తింటున్నాం. అసలు మనదే తప్పు. ఆరోగ్యం గురించి పట్టింపు లేకుండా పాడైపోయిన వస్తువులతోనే ఆహార పదార్థాలు తయారు చేసి వాళ్ళు అమ్ముతుంటే మనం అడ్డగోలుగా పైసలు ఎదురు ఖర్చు పెట్టి తిని రోగాన్ని కొనుక్కుంటున్నాం. డేట్ అయిపోయిన వస్తువులతోని వడ్డీ మనకు వెరైటీ వెరైటీ మసాలాలు కల్పిస్తుంటే సొల్లు గార్చుకుంటా తింటున్నాం. కాసుల కోసం కక్కుర్తిపడి వాళ్ళు ఎత్తున్నారు, ఉన్న కాసులు ఖర్చు పెట్టి దవాఖాన్ల పాలవుతున్నాము మనము. బయట మనం తినుడుతోని మన ఆరోగ్యాలు ఎంత దెబ్బతింటున్నాయనేది మనం ఏ కోశానా ఆలోచనలు చేస్తలేము. ఇటీవల కాలంలో హైదరాబాద్ లో చాలా రెస్టారెంట్లు, హోటళ్లు, ప్రైవేటు హాస్టళ్ల మీద కూడా వరుసగా దాడులు చేసిళ్ళు ఫుడ్ సేఫ్టీ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు. అక్కడి పరిస్థితులు చూసి ఆళ్లే శాఖ ఇల్లు నోరెలబెట్టిల్లు. ఇక తాజాగా జంట నగరాలల్లో ఫేమస్ అయినటువంటి సికింద్రాబాద్ అల్ఫా హోటల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసిళ్ళు. ఈ దాడులల్లా మనం విత్తుపోయే నిజాలు బయటపడ్డాయి. నాసిరకం వస్తువులతో పాటు కిచెన్ల అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి అధికారులు ఎరకబట్టిండ్రు. పాడైపోయిన మటన్ తోని బిర్యానీ తయారు చేసి వండి పెడుతున్నట్టు ఈ తనిఖీలల్లా బయటపడ్డది. ఎప్పుడో తయారు చేసిన ఫుడ్డును ఫ్రిడ్జ్ లో మంచిగా చల్లగా నిలవబెట్టి ఆర్డర్ల మేరకు ఎప్పటికప్పుడు వేడి వేడి సాసులేసి మనకిస్తున్నారు. గయన్నేం మనకు తెలియకుండా లొట్టలేసుకొని తింటున్నాం.
ఈ అల్ఫా హోటల్ నిర్వాహకులు స్వయంగా తయారు చేసే బ్రెడ్ ప్యాకెట్ తో పాటు ఐస్ క్రీము, టీ పొడి కూడా నాసిరకంగా ఉన్నట్లు ఇరకబట్టిండ్రు. బ్రెడ్, ఐస్ క్రీము, టీ పొడి డేటు లేకుండా బ్యాన్ చేసినా కూడా విక్రయాలు చేస్తున్నారు. కిషన్ మొత్తం అపరిశుభ్రంగా ఉన్నట్లు టాస్క్ ఫోర్స్ అధికారులు వెల్లడించిల్లు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న అల్ఫా హోటల్ మీద కేసు నమోదు చేసుడే కాదు, లక్ష రూపాయల ఫైన్ కూడా వేసిండ్రు టాస్క్ ఫోర్స్ అధికారులు. ఇంకా అంతనే కాదు, గతంలో కూడా ఈ అల్ఫా హోటల్ మీద అధికారులు దాడులు చేసిళ్ళు. అయినా కూడా వాళ్ళకు బుద్ధి రాలేదు. అక్కడికి దారుణమైన పరిస్థితులు చూసి సీజ్ చేసిళ్ళు హోటల్ను. ఇటీవల తిరిగి మళ్ళా ఓపెన్ చేయగా మళ్ళోసారి హోటలోళ్ళు గిదే తీరిన కుక్కతోక వంకర అన్నట్టే అడ్డమైన ఆహారాలన్నీ నిల్వ ఉంచిన అన్ని మన నోట్ల కుక్కుతున్నారు. కాబట్టి పబ్లిక్ ఆకలైతే ఏమైనా జాంపండో మామిడి పండో కొనుక్కొని తినుండ్రు, కానీ ఈ అడ్డమైన హోటళ్లలో పోయి పానాలను ఆగం చేసుకోకుండ్రి, దవాఖానా పాలు అస్సలే కాకుండ్రి. ఏదేమైనా ఇంటి తిండే ఒంటికి పడుతుంది, యాది పెట్టుకోండ్రి. పైలం.